అదే స్థలాన్ని మళ్ళీ ప్రభుత్వానికి చూపించి అరవై మూడు కోట్లు తీసుకున్నారు చాలా అన్యాయం ప్రభుత్వ అధికారులు మరి ఏ రకంగా అతనికి ఇచ్చారో కూడా విచారణ జరగాలి దానికంటే ముఖ్యంగా గత కాలంలో సుబ్బారెడ్డి ఆయన అతను వచ్చారు వారు విరమించుకొని వెళ్ళిపోయారు ఈ ఎంవి సత్యనారాయణ గారు కూడా ఈ మధ్యన విరమించుకున్నారు ఒక క్రైస్తవ వ్యక్తికి విశాఖపట్నంలో ఒక ప్రముఖ హోటల్ రన్ చేస్తున్న ఒక క్రైస్తవ వ్యక్తికి ఇది డెవలప్మెంట్ ఇస్తున్నారని తెలిసింది మళ్ళీ ఇది చేతిని మారి కొత్తగా కొత్త వాళ్ళు వచ్చినట్లయితే వారిని దేవుడు క్షమించడు క్రైస్తవ లోకం ఊరుకోదు మీరు ఎవరైనా ప్రజలు కానీ దీని మీద ఇన్వెస్ట్ చేసి మీరు కానీ అపార్ట్మెంట్స్ ఏమైనా తీసుకుంటే మీరు కూడా నష్టపోతారు గత కాలంలో పవన్ కళ్యాణ్ గారు ఈ బిల్డింగ్స్ కోల్చడం జరుగుతుంది ఇది సిబిసిఎంసీ దాన్ని కూడా తెలియపరిచారు మరి అలాగే ఈ మధ్య కాలంలో మురిసెట్టి సత్యనారాయణ గారు ట్వీట్ చేశారు మాకు కొంత నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా దీని మీద ప్రతిపక్షంగా న్యాయం చేస్తారని వారు న్యాయం చేసినా చేయకపోయినా క్రైస్తవ లోకం మెదలకుండా నోరు మూసుకుని ఊరుకోదు రానున్న దినాల్లో పెద్ద ఉద్యమంలోకి వెళ్ళబోతున్నాం దయచేసి ఈ స్థలాన్ని ఒక క్రిస్టియన్ మాన్యుమెంట్గా కానీ లేదా ఒక రాయవెల్లూరులో చూసారా క్రిస్టియన్ మెడికల్ సెంటర్ సీఎంసి ఉంది అలాగా ఒక మంచి హాస్పిటల్ కట్టాన్ని కానీ వినియోగించి ఇది ప్రజలందరికీ ఉపయోగంగా వినియోగిస్తే మేము కూడా దానికి స్వాగతిస్తాం అటువంటి చర్యలు తీసుకోవాలి ఎవరైతే అక్రమాలు చేశారో ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ భూ కబ్జాదారు కానీ వారి మీద సిబిసిఐడి ఎంక్వైరీకి ఆల్రెడీ డీజీ గారు నోటీస్ పంపించారు వెంటనే దీని మీద విచారణ జరిపి బాధ్యుల మీద సమయం జరిపి తీసుకోవాలి గత వన్ ఇయర్ బట్టి ఎటువంటి కన్స్ట్రక్షన్ జరగలేదని మేము నమ్ముతున్నా అందు గురించే అసలు అక్కడ ఏం జరుగుతుందో చూద్దామని వచ్చాము ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే ప్రస్తుతం అయితే జరుగుతున్నట్టుగా ఏం కనబడట్లేదు ఇప్పటికీ జీవీఎంసీ వల్ల ఐదు స్టాప్ ఆర్డర్స్ ఇచ్చారు కన్స్ట్రక్షన్ జరుగుతుందని మేము నమ్మట్లేదు యాజమాన్యం మారుతుంది అని విన్నాము కొత్తగా కొత్త వాళ్ళ ద్వారా చేద్దామని చూస్తున్నారు అన్నది మాకున్న సమాచారం ఏది ఏమైనా ఎవరు కొనుక్కున్నా ఎవరు డెవలప్మెంట్కి వచ్చినా ప్రజలైనా అల్టిమేట్గా టైటిల్ లైట్ సిబిసిఎంసీకి ఉంది సిబిసిఎంసీ తప్పించి ఎవరు దీన్ని నమ్మడానికి ఎటువంటి హక్కు లేదు ఒకవేళ మీరు కొనుక్కుంటే మోసపోతారు నష్టపోతారు